బాగా పేదోడిని బాబు, ఏం చేస్తా, కనీసం పేస్ట్ కూడా డబ్బులు లేవు. చూడండి, పేస్ట్ కూడా డబ్బులు లేక ఏడుస్తున్నా. ఫోన్ చేసేవాళ్ళు ఎలా చేస్తారు తెలుసా? సార్, ఆటో నుంచి కింద పడ్డాను, గోక్కుపోయింది, కాలు గోక్కుపోయింది, కాలు రక్తం వచ్చింది సార్, టూ వీలర్ బండి కొన్నాను, నా కిస్తీకి డబ్బులు లేవు, కిస్తీ 3 నెలలు కట్టాలి, బండి తీసుకెళ్ళారు, కిస్తీకి డబ్బులు కట్టి సాయం చేయండి సార్. ఇలా ఉంటాయి వచ్చే ఫోన్లు. నేను డబ్బులు చెత్త కాస్తున్నాయా ఏంటి ఏమన్నా ఊరికని డబ్బులు రావటానికి? ఏదో నిజమైన పేదోళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చూసి, ప్రత్యక్షంగా చూసి వాళ్ళకి సాయం అందిస్తే అదొక పుణ్యం, అంతే మంచిదే. కానీ అదేం కాకుండా ప్రతి ఒక్క పనిమాలినోడు మందు తాగటానికి, ఏదో ఒకటి జల్సా చేసుకోవడానికి, ఖర్చు చేసుకోవడానికి డబ్బులు ఏదో ఒక విధంగా అడిగి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. అలాంటి వాడిని అసలు తేలిగ్గా కింద పడండిలే, కానీ నిజాలు నిజాలు విచారిస్తే కానీ నేను ముందుకెళ్ళను. దయచేసి నాకు చిన్న చిన్న విషయాలు ఫోన్ చేసి డబ్బులు చేసి ఇసుకిచ్చి వాట్సాప్లో మెసేజ్ పెట్టడం అదేం చేయవద్దు, ఓకేనా?